కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవెల్యూషన్ ఆధ్వర్యంలో భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ సహకారంతో ఈ నెల నాలుగు నుంచి ఆరో తేదీ వరకు కడ్తాల్ మండలం, అన్మాస్పల్లి గ్రామంలోని ది ఎర్త్ సెంటర్లో విత్తన పండుగ పేరుతో ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ సీనియర్ సలహాదారులు ఆర్. దిలీప్ రెడ్డి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సహజ సమృద్ధి వ్యవస్థాపకులు కృష్ణ ప్రసాద్, ప్రజా విధాన నిపుణుడు professor Donthi Narasimha Reddy, council for green revolution అధ్యక్షురాలు లీలా లక్మా రెడ్డితో కలిసి వివరాల వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలోనే తొలిసారిగా నిర్వహిస్తున్న ఈ విత్తన పండుగలో యాభై స్టాళ్లను ఏర్పాటు చేస్తున్నామని, దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన సేంద్రియ విత్తనాలను, వంగడాలను ప్రదర్శిస్తామని తెలిపారు.
కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఏర్పడి పదిహేను సంవత్సరాలు ఏప్రిల్ ట్వంటీ సెకండ్కు పూర్తవుతుంది. ఈ పదిహేను సంవత్సరాలలో పర్యావరణం కోసం రకరకాల కార్యక్రమాలు చేపట్టినటువంటి సంస్థ మొదటిసారిగా విత్తనాల పండుగ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సిజిఆర్ అనేది ఒక వ్యక్తుల కలయిక కాదు, వ్యక్తిత్వాల కలయిక. సిజిఆర్లో చాలామంది పెద్దలు ఉన్నారు. అందరూ వారి వారి రంగాలలో నిష్ణాతులు. మరి సామాజిక బాధ్యతను గుర్తు చేసుకుంటూ ఈ ప్రకృతి పరిరక్షణలో వారందరూ వారి యొక్క సమయాన్ని, వారి యొక్క ఆలోచనలను, వారి యొక్క శక్తి సామర్థ్యాలను అన్నింటినీ ఇస్తూ గత పదిహేను సంవత్సరాలుగా నిరాటంకంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి పెద్దలు ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు మాకు మెంటర్గా ఉన్నారు. వారి యొక్క డైరెక్షన్లో మరి పెద్దలు దిలీప్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, తులసిరావు గారు, సాయి భాస్కర్, హరి సార్, హరి సర్వోత్తం సార్, ఇంకా చాలామంది పెద్దలు మనకి ఈ ఉపేందర్ రెడ్డి సార్, ఇట్లా అందరూ కూడా వారు గైడ్ చేస్తూ ప్రతి నెల శనివారం నాడు ఫస్ట్ సాటర్డే మీటింగ్ పెట్టుకొని మనం మన కార్యక్రమాలను ఎలా నిర్వహించాలి అనే దానిపైన చర్చిస్తూ వారి యొక్క గైడెన్స్తో కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఈ విత్తనాల పండుగ అనేది కార్యక్రమం సంకల్పం ఒక మూడు సంవత్సరాల నుంచి అనుకుంటూ ఉన్నాము. మరి ఈసారి విశ్వావసు సంవత్సరంలో మనకి ఈ విత్తనాల పండుగ జరుపుకునే అవకాశాన్ని ప్రకృతి మనకిచ్చింది. మరి ఈ విశ్వావసు సంవత్సరంలో ఈ విశ్వంకు ఆరంభంలో అంటే విత్తనం లేనిదే విశ్వం లేదు, విశ్వం అంతా కూడా విత్తనంలోనే నిమిడి ఉంది. కాబట్టి మరి ఈసారి మనకు అంటే ఒక నేచర్ ఈ టైం సెలెక్ట్ చేసి ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి ఇది ఏదైతే ఈ సంస్థ ప్రారంభించినటువంటి ఈ సంకల్పానికి భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ వారి యొక్క సహకారం, అలాగే సహజ సమృద్ధ వారి యొక్క సహకారం, అలాగే పీపుల్స్ పల్స్, వందే మాతరం ఫౌండేషన్, ఆ, అరణ్య ఫౌండేషన్, ఇట్లా చాలా రకాల సంస్థలన్నీ కూడా ఈ కార్యక్రమానికి వారి యొక్క